లంగ్స్ కనుక చాలా బాగా పనిచేయాలంటే తులసి ఆకు నమిలితే కనుక లంగ్స్ బేసిక్గా పనిచేస్తాయంట. దానికి సంబంధించిన ఇంకా విషయాలన్నీ తెలుసుకుందాం. ఊపిరితిత్తులు మన శరీరంలోని అతి ముఖ్యమైన అవయవాల్లో ఒకటి. సరే, అది అందరికీ తెలిసిందే కదా. ఊపిరితిత్తుల ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి నిపుణులు క్రమం తప్పకుండా వ్యాయామం, సరైన ఆహారం తీసుకోవాలని సిఫార్సు చేస్తున్నారు. సహజంగా లభించే కొన్ని పదార్థాలు ఊపిరితిత్తుల ఆరోగ్యానికి చాలా ఉపయోగంగా ఉంటాయి. ఈ ఊపిరితిత్తులను శుభ్రం చేయడమే కాకుండా వాటి పనితీరును మెరుగుపరుస్తాయి. ఇక్కడి నుంచి తులసికి అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది ఊపిరితిత్తులను శుభ్రపరిచే అనేక లక్షణాలను కలిగి ఉన్నది. తులసిలో యాంటీ ఆక్సిడెంట్లు, ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్నాయి. ఊపిరితిత్తుల ఆరోగ్యాన్ని మెరుగుపరచడం తులసి ఆకులు నేరుగా లేదా టీ రూపంలో తీసుకుంటే ఊపిరితిత్తులను శుభ్రపరుస్తాయి. అంటే టీలో కూడా తులసి ఆకులు వేసుకుంటారు. డైరెక్ట్గా తులసి ఆకులు తినేసే వాళ్ళు తులసి ఆకులు తినేయచ్చు, లేదంటే టీలో వేసుకునే వాళ్ళు టీలో వేసుకోవచ్చు. మలబార్ గింజ అని కూడా పిలువబడే ఆడుసోగ ఆకులు ఊపిరితిత్తులను శుభ్రపరిచే లక్షణాలు కలిగి ఉన్నాయని నిపుణులు అంటున్నారు. దీనిలో ఉండే ఆల్కలాయిడ్ లక్షణాలు ఊపిరితిత్తుల పనితీరును మెరుగుపరుస్తాయి అని అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. ఊరికే చెప్పే మాటలు కాదు, ఇవన్నీ కూడా అధ్యయనాలు వెల్లడిస్తున్న వాస్తవాలు. ఆడుసోగ ఆకులు కఫాన్ని తొలగించడమే కాకుండా దగ్గును తగ్గిస్తాయి. అంతేకాకుండా బోమ్రైటిస్, ఉబ్బసం వంటి బ్రాంకైటిస్, ఉబ్బసం వంటి శ్వాసకోశ సంబంధ వ్యాధుల్ని తగ్గిస్తాయి. ఆడుసోగ ఆకులు శ్వాసకోశాన్ని శుభ్రపరచడంలో, ఊపిరితిత్తుల ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. అల్లం యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ మైక్రోబయల్ లక్షణాలు ఊపిరితిత్తుల్లో ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అల్లం శ్వాసకోశ ఇన్ఫెక్షన్లు, శ్వాసకోశ వాపును తగ్గించే అనేక లక్షణాలు కలిగి ఉంది. రోజువారీ ఆహారం అల్లం తీసుకోవడం వల్ల ఊపిరితిత్తులను శుభ్రపరచడంలో శ్వాసకోశ పనితీరును మెరుగుపరుస్తుంది. అంటే మనం ఇవన్నీ కూడా ఊపిరితిత్తులు తులసి కానీ, లేదంటే ఈ అల్లం కానీ, దాని తర్వాత ఇందాక మనం ఇంకోటి చెప్పుకున్నాం కదా, ఆడుసోగ ఆకులు, ఇవన్నీ కూడా ఊపిరితిత్తుల బలానికి పనిచేస్తాయి. ఊపిరితిత్తుల పనితీరు మెరుగుపరచడంలో అతి మధుర బాగా పనిచేస్తుంది. ఇందులోని యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు శ్వాసకోశ ఇన్ఫెక్షన్ నుండి ఉపశమనం కలిగిస్తాయి. పసుపులో యాంటీ ఇన్ఫ్లమేటరీ, ఆక్సిడెంట్ లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. శ్వాసకోశ సమస్యలను పరిష్కరించడంలో కర్కుమిన్ చాలా ఉపయోగపడుతుంది.
పసుపు ఉబ్బసం, బ్రాంకైటిస్, శ్వాసనాళాల వాపు వంటి సమస్యలను నయం చేస్తుందని తేలింది. పసుపు రోజువారీ ఆరోగ్యంలో భాగం చేసుకోవడం వల్ల ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉంటాయని తేలింది. సో మన ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉండాలి అంటే టీ అన్నా వాడాలి, అల్లం అన్నా వాడాలి, పసుపు వాడాలి, అలాగే ఆడుసోగ ఆకులన్నా వాడాలి. ఇలాగ ఇవన్నీ వాడి మనం ఎప్పటికప్పుడు మన శ్వాసకోశ వ్యాధుల్ని తగ్గించుకోవచ్చు, మన శ్వాసకోశాలని ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు.